సమాజంలో రోజురోజుకు పెరుగుతున్న సైబర్ నేరాలు, సోషల్ మీడియా వేధింపులు, గంజాయి అక్రమ రవాణాపై యువతలో అవగాహన కల్పించేందుకు జమాతే ఇస్లామీ హిందూ నడుం బిగించింది. చెడు నిర్మూలన ఉద్యమం పేరిట ఆగస్టు ముప్పయో తేదీ నుంచి సెప్టెంబర్ పదమూడో తేదీ వరకు ప్రత్యేక కార్యక్రమాలు చేపట్టనున్నారు. ఈ ఉద్యమానికి సంబంధించిన వాల్ పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమాన్ని karimnagar లో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జమాతే ఇస్లామీ హిందూ ప్రతినిధి ఖైరుద్దీన్ ముఖ్య అతిథిగా హాజరై వాల్ పోస్టర్ను ఆవిష్కరించారు. ఆన్లైన్ మోసాలు, గంజాయి వినియోగంపై అవగాహన కల్పించేందుకు ఈ చెడు నిర్మూలన ఉద్యమాన్ని చేపట్టామన్నారు ఖైరుద్దీన్. కాలేజీలు, స్కూళ్లకు వెళ్లి విద్యార్థులకు అవగాహన కల్పిస్తామన్నారు.
చెడు నిర్మూలన ఉద్యమం నిర్వహిస్తున్నారు. ఇది ముప్పై ఆగస్టు నుండి సెప్టెంబర్ పదమూడు వరకు. ఎందుకంటే మన భారతదేశంలో అభివృద్ధి చెందుతున్నప్పటికీ నైతికంగా మనం దిగజారిపోతున్నాం. ఎన్నో నైతిక రుగ్మతలు మనం చూస్తూనే ఉన్నాం. కొన్ని రోజుల క్రితమే కలకత్తాలో జరిగినటువంటి రేప్ కేస్, అదే కాకుండా ఎన్నో విషయాలు ఎన్నో చోట్ల స్త్రీలపై, అతి చిన్న పిల్లలపై కూడా ఈ లైంగిక దౌర్జన్యాలు జరుగుతున్నాయి. అదే కాకుండా ఈ వడ్డీ వ్యాపారం అనేటటువంటిది ఈ పేద ప్రజలకు, మధ్యతరగతి వరకు చాలా బాధ కలిగిస్తున్నాయి. వారు దీన్ని తట్టుకోలేక ఆత్మహత్యలు కూడా చేసుకుంటున్నారు. మరి వరకట్నం అనేటటువంటిది కూడా ఇది ఎక్కువ ప్రజ్వరిల్లింది.